పవన్ కళ్యాణ్ లాంటి ఏ అంశం మీద స్థిమితం లేని వ్యక్తుల ఓవర్ యాక్షన్ 3 రోజుల నుంచి ఏ విధంగా ఉందో చూస్తూ ఉన్నాం. ఆయన దేని మీద స్థిమితం ఉండదు, ఒక స్టెబిలిటీ లేని వ్యక్తిత్వం. వ్యక్తిగత జీవితంలో చాలామంది ఆ బాధను అనుభవించి ఉన్నారు. సరే, ఆయన వ్యక్తిగత జీవితం అనుభవించిన వాళ్ళు ఇష్టం, వాళ్ళ వాళ్ళ ఇష్టం పోనీయండి. అండ్ రాజకీయంలో ఉన్నారు కాబట్టి ఆ స్థిమితం లేని వ్యక్తిత్వం వల్ల సమాజం కూడా మూల్యం చెల్లించుకునే పరిస్థితి వస్తుంది ఇటువంటి వ్యక్తుల వల్ల. 3 రోజుల నుంచి ఈవెన్ ఆంధ్రప్రదేశ్ సమాజంలో కూడా తీవ్ర అలజడి లాంటిది రగలట్లే, తీవ్రంగా విమర్శిస్తూ ఉన్నారు, అసహించుకుంటున్నారు. విమర్శించడం కాదు, పవన్ కళ్యాణ్ అనే క్యారెక్టర్ని అసహించుకుంటూ ఉన్నారు. 3 రోజుల నుంచి ఆయన వ్యవహార శైలి చూసి అధికారంలో ఉన్నారా, బాధ్యత ఉందా, ఉప ముఖ్యమంత్రి అంట, అందులో పోనీ ఆయన ఏమైనా కమిట్మెంట్ ఉంటుందా? ఆయన కమిట్మెంట్ గురించి మాట్లాడుకుంటే ఆ కమిట్మెంట్ సిగ్గుతో చచ్చిపోతుంది ఏ విషయంలో నేను కమిట్మెంట్ చూసుకుంటే. అండ్ సోషల్ మీడియా వేదికగా అయినా పెద్ద ఎత్తున ఆయన మరో మణిపూర్ను చేద్దాం అనుకుంటున్నారా, మరో మణిపూర్ను చేద్దాం అనుకుంటున్నారా, అటువంటి కుట్రలు ఇక్కడ నడవవు అని చెప్పి మళ్ళీ మణిపూర్ అనే డిస్కషన్ పెద్ద ఎత్తున తీసుకొని వస్తూ ఉన్నారు. సరే, ఎప్పుడో మణిపూర్లో అల్లర్లు స్టార్ట్ అయ్యాయి, ఇప్పటికీ ఆడ పరిస్థితి ఏమైనా కుదుటపడిందా లేదా అన్నది తాజాగా ఏం జరిగిందో తెలుసుకునే ప్రయత్నం చేస్తే ఈవెన్ లేటెస్ట్గానే బీబీసీ ఒక పెద్ద రిపోర్ట్గానే చేసింది అక్కడ నుండి, అక్కడ ప్రజల అభిప్రాయాలను కనుక తీసుకొని. ఇప్పటికీ కూడా అక్కడ దారుణమైన పరిస్థితులే ఉన్నాయి. 16 జిల్లాలు, 30 లక్షల మంది జనం. అటువంటి చోట్ల 1.5 సంవత్సరం నుండి కూడా కేంద్రం వల్ల కావట్లే, రాష్ట్రం వల్ల కావట్లే దాన్ని దారిలోకి తీసుకురావడం. 16 జిల్లాలు, కేవలం 30 లక్షల మంది జనం 1.5 సంవత్సరం నుంచి ట్రై చేస్తున్నాయి. ఆ మణిపూర్లో జరుగుతున్నది భారతదేశ ప్రతిష్టకు మరకలా కూడా మారే పరిస్థితి. అదే అక్కడ ఇంకా ఇంట్రెస్టింగ్ ఏంటి, ప్రధానంగా అక్కడ జనాలు తిడుతున్నది ఏం తెలుసా, అక్కడ ముఖ్యమంత్రిని కూడా బీరేన్ సింగ్ అనే ఒక ముఖ్యమంత్రి, అక్కడ గొడవలు ఆ మొయితీలు కుకీలు వాళ్ళు కొట్లాడుకునే రెండు వర్గాల మధ్య అంత గొడవలు జరుగుతూ ఉంటే ఒక ముఖ్యమంత్రి ఎండుకొని, మొయితీ వర్గానికి చెందిన ఒక ముఖ్యమంత్రి ఎండుకొని ఆ కుకీలు వాళ్ళ ప్రాణ మాన రోడ్ల మీద స్త్రీలను గుడలు లేకుండా కూడా ఉరిగెత్తించి కొడుతూ ఉన్న, చంపేస్తున్న ప్రాంతాన్ని కూడా పరిశీలించలేదంట ఇప్పటి వరకు 1.5 ఇయర్ నుంచి. వాళ్ళు మెజారిటీ ఉన్న ప్రాంతానికైనా పోలేదట. సో ఈయన వర్గానికి సంబంధించిన మొయితీలు ప్లస్ అటు వర్గాలు ఇటు వర్గాలు అందరూ తిడుతున్నారు, రాజీనామా చేయి, రాజీనామా చేయి, నీ వల్ల మా బతుకులు పోయే, నీ మాయలో పడి మేమంతా కనుక నాశనం అయిపోయాం, ఉపాధి లేదు, ఉద్యోగం ఏమంటారు, రోజు కర్ఫ్యూలే, చదువులు లేవు, అసలు ఈయన రాజీనామా చేయాలి, రాజీనామా చేయాలి అని చెప్పి దుమ్మెత్తిపోస్తూ ఉన్నారు యువత, ఆడోళ్ళు అందరూ. ఆడ ఇంఫాల్లో చాలా ఫేమస్ ఒక మహిళ నిర్వహించే ఒక పెద్ద మార్కెట్ ఉంటుంది. ఆ మార్కెట్లో వీళ్ళు రిపోర్ట్ చేస్తే అసలు నోరు తీసి తిట్టని వాళ్ళు ఎవరు లేరు ఆ ముఖ్యమంత్రి అట్లాంటి వాళ్ళని.
మొయితీ గట ఆయన ఆ సామాజిక ఆ వర్గానికట, ఆయన ఆ వర్గానికి సంబంధించిన ఆయన ముఖ్యమంత్రి అయితే అందరితో బ్యాలెన్సింగ్ ఉండాలి కదా. అండ్ పైపెచ్చు మన కుకీలు ఎక్కువగా ఎవరైతే ఉంటారో అక్కడ కేంద్ర బలగాల రక్షణలో వాళ్ళు ఉన్నారు. కేంద్ర బలగాల రక్షణలో వాళ్ళు ఉన్నారు కాబట్టి ఓకే, లేకపోతే ఈ ముఖ్యమంత్రి వీళ్ళ దగ్గరుండి వాళ్ళను మమ్మల్ని ఏం చేసేసినా మా బతుకులు ఇటువంటి వ్యక్తి అంటున్నారు. మళ్ళీ పైపెచ్చి కేంద్ర బలగాలను అక్కడి నుంచి తీసేయండి అని చెప్పి ఈయన సలహాదారులు లేఖలు రాస్తున్నారట. 1.5 ఇయర్ అయింది ఇటువంటి పాలకులు భారతదేశంలో. ఈయన వర్గం వాళ్ళే తిడుతున్నారు, బుద్ధి లేక ఆయన ట్రాప్లో పడ్డాం మేము, అసలు మనశ్శాంతి లేకుండా పోయింది అని. 30 లక్షల మంది జనం ఉన్న దగ్గర, కోట్ల మంది ఉన్న దగ్గర పరిస్థితి ఎట్లుంటుందో ఎవరైనా ఊహించుకోవచ్చు. సో ఎప్పుడైనా నాయకుడు అనేవాడికి కమిట్మెంట్ ఉండాలి, నాయకుడు అనేవాడికి బాధ్యత ఉండాలి. ఇదేమి సినిమా కాదు, ఇదేమి రాచరికాలు కాదు, ఇవేమి సంస్థానాలు కాదు. ఇక్కడ ఒక సంస్థానం, సంస్థాన పరిధిలో ఎంతమంది మనం చెప్పినట్లు ఇట్లా కుదరదు. ప్రతి ఏమంటారు, ప్రతి కులానికో, ప్రతి మార్గానికో, ప్రతి వర్గానికో, ప్రతి దేవుడికి ఏదో ఒకటి కోట్ల కోట్ల మంది ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు ఒక రకంగా చెప్పాలంటే. సో అందరూ ఉమ్మడిగా అడుగులు ముందుకేస్తేనే ఎక్కడైనా అభివృద్ధి, ఎక్కడైనా కనుక ప్రశాంతత, మనశ్శాంతి. 30 లక్షల మంది మణిపూర్లో 1.5 సంవత్సరం నుంచి కొట్టుకుంటుంటే ఆపే దిక్కు లేదు. కేంద్రం వల్ల కావట్లే, రాష్ట్రం వల్ల, ఎవరి వల్ల కావట్లే, ఆపే దిక్కే లేదు. అల్లాడిపోతున్నారు జనం. ఎవడో కొందరు రాజకీయ నాయకుల ప్రయోజనాల కోసం వాళ్ళ బతుకులు ఎండగాలిపోయాయి, సర్వనాశనం అయిపోయారు. అటువంటి పాఠాలు నేర్చుకొని పాలకులు బాధ్యతగా ఉండాల్సిన చోట కొందరు ఎదవలు పరిపాలించడం చేత కాదు, బాధ్యతగా ఉండడం చేత కాదు, ఏవో వైషమ్యాలు దేశంలో రెచ్చగొట్టడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉంటే వాళ్ళలో కొందరు అతివాదులు, ఉన్మాదులు జొరబడి దాన్ని ఇంకా మరింత విస్తృతం చేసి నాశనం చేసే ఎత్తుగడ. ఇటువంటి వాళ్ళని రాళ్ళు తీసుకొని కొట్టాలి. కానీ అది ఆటవిక న్యాయం కాబట్టి చైతన్యమై ఇటువంటి వాళ్ళను శుద్ధిమెత్తగా సూటిగాని ఇటువంటి వాళ్ళ మనస్తత్వాలను, తప్పులను, ఇటువంటి వాటిని ఎత్తి చూపాలి. ఎక్కడికక్కడ ఇటువంటి వాళ్ళని అడ్డుకోవాలి. అసలు ఇటువంటి వాళ్ళు ఎక్కడే కూడా సమాజంలో ఇన్ఫ్లుయెన్సర్స్గా ఉండనే ఉండకూడదు. సీరియస్లీ, ఎంత పెద్ద నాశనం, వినాశనం జరిగిపోతుంది ఇట్లాంటి వాళ్ళందరూ. ఇప్పుడు ఆ బిరేన్ సింగ్ అట్లాంటి వాడు కనుక అక్కడి నుంచి కష్టపడి ఎదిగి, ఓ అబ్బో మన ఫుట్బాలేనా, ఫుట్బాలే అనుకుంటా, ఓ ఫుట్బాల్ జాతీయంగా మంచి పేరున్న ఫుట్బాల్ ప్లేయర్ ఆయన. అక్కడి నుంచి ఎదిగి చూడు ఈ వైషమ్యాలు ముఖ్యమంత్రిగా ఉండి రెచ్చగొట్టుకుంటూ ఇంతవరకు తీసుకొని వచ్చారు. అట్లా ఈ రోజు కూడా మణిపూర్ పరిస్థితి అదే. రోజు కర్ఫ్యూలు, తిండి లేవు, ఏమంటారు పనులు లేవు, చదువు లేదు, సంకనాగిపోతున్నారు అక్కడ.